Hi hello friends, once again welcome back to Andhra Bulls Lantern YouTube channel. నేను మీ ఫ్రెండ్ రాజు. మరొక మార్కెట్ అప్డేట్ టుడే వీడియో ముందు రావడం జరిగింది. So look at the move friends, ఈరోజు వండర్ఫుల్ మూవ్ అనేది మార్కెట్లో మనం విట్నెస్ చేయడం జరిగింది. సో ఏదైతే నిన్న మనం డిస్కస్ చేసామో, సో ఆ kind of double top formation అనేది రావడం జరిగింది. సో అయితే అక్కడి నుంచి సెల్లింగ్ వస్తుంది. సో ఈ రీసెంట్ హిస్టారికల్ హై అయినటువంటి 21,593 దగ్గర నుంచి, సో ఆ లెవెల్ నుంచి యాక్చువల్గా కొంచెం పుల్ బ్యాక్ వచ్చిందనమాట. బట్ కానీ ఫైనల్గా towards end of the session market క్లోజింగ్లో మళ్ళీ అగైన్ డెసిసివ్గా ఆ లెవెల్ దాటి క్లోజ్ అయింది అనేది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. సో ఎందుకంటే ఇక్కడ resistance ఉంది కదా, ఆ resistance ఎప్పుడైతే దాటిందో అక్కడ ఎవరైతే ఆ లెవెల్లో కాల్ రైటింగ్ చేస్తారో వాళ్ళందరూ కూడా కొంచెం ప్యానిక్ అవ్వి వాళ్ళు కూడా ఎగ్జిట్ అవుతారు కదా. అందువల్ల కొంచెం ఆ పుష్ ఎఫెక్ట్ అనమాట అండి. ఆ ఎఫెక్ట్ అనేది కొంచెం ఇంకా మార్కెట్ ఇంకా ఫర్దర్గా పైకి పుల్ చేయడం జరిగింది అనమాట. ఈరోజు హిస్టారికల్ హై అనమాట అండి 21,675. ఓకే అండి, 21675 అనేది ఈరోజు హై రికార్డ్ చేయడం జరిగిందనమాట అండి. So new life time high దగ్గర సో Nifty ట్రేడ్ అవ్వడం అనేది మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట ఫ్రెండ్స్, రైట్. సో అయితే మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట అండి. Look at this, just 3 to 3:15 15 minutes candle ఏదైతే ఉందో అది కంప్లీట్ మారుబోజు క్యాండిల్ అనమాట అండి. సో ఎవరైతే ఇంట్రాడే సెల్లింగ్ చేస్తుంటారో ప్రీవియస్ చెప్పాను కదా friends, previous life time high దగ్గర ఎల్లో లైన్ ఎక్కడైతే ఉందో అక్కడ రిజెక్షన్ అయితే వచ్చింది. సో మీరు చూస్తే కనుక morning around morning gap up తర్వాత మార్కెట్ అయితే సస్టైన్ అవుతూ వచ్చింది, ఎస్పెషల్లీ Nifty అనమాట అండి. సో Bank Nifty చార్ట్ చూద్దాం. Bank Nifty ప్రైస్ బిహేవియర్ వేరేగా ఉంది. సో Nifty అయితే బాగానే సస్టైన్ అవడం జరిగింది. సో అయితే IT support చేసిందా లేకపోతే Bank Nifty support చేసిందా అనేది మన సెక్టర్ ఇండెక్స్ సెక్టర్ల ఇండిసెస్ డిసైడ్ మనం డిస్కస్ చేసినప్పుడు మనకు ఐడియా వస్తుంది అనమాట అండి, రైట్. సో తర్వాత మళ్ళీ ఇంట్రాడే లో అనేది టచ్ చేయడం జరిగింది. But again look at this bounce, right. But ఈ ఎన్ ప్యాటర్న్ అంటాం అనమాట అండి. ఇది జనరల్లీ టెక్నికల్గా ఈ ఎన్ ప్యాటర్న్ అనేది చాలా బుల్లిష్గా చెప్తారన్నమాట అండి. ఇలాంటి ఎన్ ప్యాటర్న్ ఎప్పుడైనా వచ్చిందంటే it's very bullish అని చెప్పి చెప్తారన్నమాట అండి. సో బట్ ఈ బుల్లిష్నెస్ ఎంతవరకు కంటిన్యూ అవుతుంది అనేది we have to wait and watch. So ఎంతైతే బయ్యింగ్ వచ్చిందో మళ్ళీ 3:15 to 3:30 క్యాండిల్లో మళ్ళీ కైండ్ ఆఫ్ అంత వాల్యూమ్ వచ్చింది. బట్ కానీ ప్రైస్ అంత పడలేదు అనేది, అంటే ఓన్లీ ప్రాఫిట్ బుకింగ్ తప్ప సెల్ ఆఫ్ అయితే కాదనమాట అండి, రైట్. సో అయితే సో నేను ఏదైతే ఆల్రెడీ ఒక డబుల్ టాప్ రావచ్చు, ఎం ప్యాటర్న్ రావచ్చు అన్నాను, స్టిల్ ఆ అవకాశాలు ఉన్నాయని అనుకుంటున్నాను అనమాట అండి. ఎందుకంటే జనరల్గా యాజ్ అండ్ when top అవుతుంది అంటే ఒక పీక్ మార్కెట్లో అయినప్పుడు ప్రతిసారి కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. ఫస్ట్ ఇండికేషన్ ఏంటంటే సో ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ అనమాట అండి, రైట్. సో మీరు చూస్తే కనుక సో ప్రీవియస్గా పీక్ రావడం జరిగింది, ఇప్పుడు పీక్ రావడం జరిగింది. సో బట్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక డైవర్జెన్స్ అనేది, సో ఎందుకంటే RSI already it is way above అనమాట అండి. సో 84 లెవెల్స్లో ఓవర్ బాట్ లెవెల్స్లో ట్రేడ్ అవుతుంది కదా.
సో మీరు చూడొచ్చు అనమాట అండి. సో ఆర్ఎస్ఐ అనేది it is indicating lower high కదా. Okay, so even though price action showing higher high, so price action higher high form అవుతుంది. బట్ కానీ ఆర్ఎస్ఐలో కొంచెం అంటే there is no doubt మంచి స్ట్రెంత్ ఉంది మార్కెట్లో, బట్ అంతకు ముందున్నంత స్ట్రెంత్ లేదు అనేది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. So look at these volumes. ఆ వాల్యూమ్స్ రీసెంట్ టైంలో ఏదైతే వాల్యూమ్స్ వచ్చాయో ఆ యావరేజ్ వాల్యూమ్స్ కంటే తక్కువ వాల్యూమ్సే గత 4 రోజులుగా మనం అబ్జర్వ్ చేయొచ్చు. బౌన్స్ అయితే రావడం జరిగింది. ఒకరోజు సెల్ ఆఫ్ అనేది కొంచెం మార్కెట్లో క్రియేట్ చేసిన ప్యానిక్ మనం చూసాం కదండి. ఎందుకంటే ప్రైస్ ఎరోజన్ చాలా ఫాస్ట్గా జరిగిందనమాట అండి. చాలా స్టాక్స్లో నేను అబ్జర్వ్ చేశాను. అందువల్ల సో ఎక్కువ గ్రీడ్కి వెళ్లకుండా, సో ఎనీహౌ గ్రీడ్ అంటే గుర్తుకొచ్చింది, let me have a look at Umareddy గారి ఇండికేటర్, రైట్. సో ఎంఎంఐ ఒకసారి చూద్దాం అనమాట అండి. సో ఎక్స్ట్రీమ్ గ్రీడ్లో లేదు ఇంకా, రైట్. చూసారు కదా, స్టిల్ ఎక్స్ట్రీమ్ గ్రీడ్ జోన్లో ఇంకా లేదనమాట అండి. It is in greed zone only. Okay right, as of now greed జోన్లో ఉంది తప్ప ఇంకా ఎక్స్ట్రీమ్ గ్రీడ్ జోన్లోకి వెళ్ళలేదు. సో అంటే ఇంకా టాప్ అయినట్టుగా ఆ ఇండికేటర్ ప్రకారం కాదనమాట అండి. Will see anyhow. Okay, so ఓవరాల్గా క్యాండిల్ అయితే మంచి బుల్లిష్ క్యాండిలే. సో ఈరోజు డెవలప్ అయింది, బట్ కొంచెం ప్రైస్ యాక్షన్ ఇంకా ఫర్దర్ వెళ్ళి మళ్ళీ రివర్స్ వస్తుందా అనేది that is going to be interesting to watch అనమాట అండి, రైట్. సో ఇది నిఫ్టీకి సంబంధించింది అనమాట అండి. సో డబల్ టాప్ ఎంఫార్మేషన్ అయితే అవకాశాలు ఉన్నాయి, బట్ కానీ నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ లెవెల్ దాటిన తర్వాత నుంచి మనం ప్రైస్ యాక్షన్ గురించి ఫర్దర్ బయింగ్ గురించి మనం ఆలోచించవచ్చు అని చెప్పి. సో ఒకవేళ మొమెంటం కంటిన్యూ అయితే డెఫినెట్గా మనం బయింగ్ గురించి we can plan అనమాట అండి. సో ఇంత అప్ ట్రెండ్ తర్వాత ఒక చిన్న పుల్ బ్యాక్ తర్వాత ఒక మంచి డబ్ల్యూ ఫార్మేషన్ తర్వాత రీసెంట్ స్వింగ్ హై బ్రేక్అవుట్ వెళ్తుంది కాబట్టి బ్యాంక్ నిఫ్టీలో స్టిల్ ఇంకా అప్ ట్రెండ్ ఉందా అన్నట్టుగా అనిపిస్తుంది. అండ్ ఎందుకంటే సో నిఫ్టీలో ఏదైతే క్యాలిక్యులేషన్స్, ఏదైతే రేంజ్ క్యాలిక్యులేషన్ ప్రకారం మనం టార్గెట్స్ అనుకున్నామో ఆ టార్గెట్స్ ఆల్రెడీ రీచ్ అవ్వడం జరిగిందనమాట అండి. Whereas Bank Nifty still there is potential, it seems around 49,100 maybe. So recent టైంలోనే మనం ఆ లెవెల్స్ చూస్తామేమో అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట అండి. Let us see ఏం జరుగుతుందో చూద్దాం. బట్ ప్రైస్ యాక్షన్ అంటే అగైన్ ఆర్ఎస్ఐ 60 దగ్గర నుంచి ఒక బౌన్స్ అనేది తీసుకోవడం that is a very good sign అనమాట అండి. Still it is showing good strength అనమాట అండి ఫ్రెండ్స్, రైట్. ఓకే, సో ఇంకా స్ట్రెంత్ అయితే కంపేర్డ్ టు నిఫ్టీతో చూస్తే బ్యాంక్ నిఫ్టీ కొంచెం చూసారు కదా, సో అబౌవ్ యావరేజ్ వాల్యూమే ఈరోజు కూడా రీచ్ అవ్వడం జరిగింది. ఓకే, సో చూద్దాం ఏం జరుగుతుందో. బట్ కానీ ఈరోజు ఇంట్రాడేలో అయితే బ్యాంక్ నిఫ్టీ కొంచెం కూల్ అవ్వడం అనేది జరిగిందనమాట అండి. ప్రైస్ యాక్షన్ సో చాలా ర్యాపిడ్గా రావడం జరిగింది. బట్ ఇక్కడ కూడా సేమ్ సిమిలర్ ప్యాటర్న్ అండి, రైట్. ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ఎన్ ఉంటుంది కదా, సో ఈ ఎన్ ప్యాటర్న్ అనేది చాలా బుల్లిష్ కింద చెప్తారన్నమాట అండి. It's a kind of pattern, ఒక స్ట్రక్చర్ ఫార్మేషన్ వచ్చినప్పుడు బుల్లిష్నెస్ కింద మనం కన్సిడర్ చేయొచ్చు అనమాట అండి. ఓకే, సో అది దృష్టిలో పెట్టుకోండి friends. Will wait and see. So ఆ ప్యాటర్న్ యొక్క ఇంపార్టెన్స్ ఎలా ఉంటుంది అనేది మనం చూద్దాం. బట్ స్టిల్ లైక్లీ సో ఇంకా పైకి వెళ్ళడానికే మార్కెట్ చూపు కనిపిస్తుంది అనమాట అండి. ఈ నెల అయితే మొత్తం అప్పడం నలిపినట్టు క్రష్ చేసేయడం జరిగింది ఎవరైతే కాల్ రైటర్స్ ఉంటారో. సో నేను కూడా అది I had to feel the heat అనమాట అండి. సో నాకు కూడా సో దాని ప్రభావం కనిపించింది. మార్కెట్ ఏంటంటే వన్ సైడెడ్గా నాన్ స్టాప్ ర్యాలీ అనేది అన్స్టాపబుల్. అందుకే ఈరోజు థంబ్నైల్ పెట్టడం జరిగింది అనమాట అండి. అన్స్టాపబుల్ బుల్ మార్కెట్ అనేది సో అన్స్టాపబుల్గా ఉంది కదా. సో స్టాప్ ఇంకా ఎక్కడా కూడా ఆగకుండా సో ఇంత ట్రెమండస్ ర్యాలీ, ఇంత స్ట్రెచ్ అనేది జనరల్గా ఇంత సింగిల్ స్ట్రెచ్లో ఇంత పారాబోలిక్ మూవ్ అనేది it's a kind of extraordinary thing అనమాట అండి. సో 14-15% ఇండెక్స్లో మూవ్ అనేది in the matter of like 1 month, right, 2 months, like November 1 నుంచి డిసెంబర్ ఎండింగ్, అంటే నవంబర్ డిసెంబర్ 2 నెలల్లో 15% రిటర్న్ రావడం అనేది it's tremendous return అనమాట అండి. బట్ కానీ at the same time time to be cautious అనమాట అండి. అయితే ప్రీవియస్గా కూడా మనం టైం టు బి కాషియస్ అనుకున్నాం, బట్ అక్కడి నుంచి ఇంకా ఫర్దర్గా పెరిగింది, right. So that is the market. Euphoria ఉన్నప్పుడు అలాగే ఉంటుంది అనమాట అండి. సో మార్కెట్స్లో యుఫోరియా అంటే ఆరిపోయే దీపం బాగా వెలుగుద్ది అంటారు కదా. సో అంటే ఇప్పుడు ఇమీడియట్గా పడిపోద్దని కాదు నా ఉద్దేశం. ఇండివిజువల్ స్టాక్స్లో మొన్న జర్క్ మాత్రం చూశారు కదా, రైట్. సో మీకు ఒకటే సింపుల్ క్యాల్కులేషన్ చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. సో ఇక్కడ నుంచి పెరిగినప్పుడు, పైకి పెరిగినప్పుడు లైక్ 14% రిటర్న్ రావడం జరిగింది కదా. సో రివర్స్ క్యాల్కులేషన్ ఎలా వస్తుందో మనం చూద్దాం, రైట్. ఓకే ఓకే అండి. సో చూసారు కదా, సో క్యాల్కులేషన్, రైట్. సో పెరిగినప్పుడు కంటే సేమ్ 14% పడింది అనుకోండి, యాక్చువల్గా అది ప్రీవియస్ వాల్యూ కాదనమాట అండి. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడున్న లెవెల్ నుంచి ఒకవేళ 14% పడింది అనుకోండి, అది ముందు కంటే కిందకి వెళ్ళిపోద్ది. సో సింపుల్ అనమాట. 100ది నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది కదండి. సో 100ది 20% పెరిగితే 120 అవుతుంది. బట్ 120 దగ్గర ఉన్న స్టాక్ 20% పెడితే 100 అవ్వదు, 96 అవుతుంది అనమాట అండి. సో అందువల్ల ఏంటంటే అది దృష్టిలో పెట్టుకోండి. సేమ్ పర్సంటేజ్ ఆఫ్ ఫాల్ వస్తే కనుక సో నెగిటివ్ ఇప్పుడు ఏదైతే ర్యాలీ వచ్చిందో దానికంటే తక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. But anyhow wait and see, ఎందుకంటే చాలా సపోర్ట్స్ చాలా బేస్ ఫామ్ అయిపోవడం జరిగింది. 20,200 అనేది ఒక సాలిడ్ support కింద ఇప్పుడు నిఫ్టీకి యాక్ట్ చేసి, ఎందుకంటే హ్యూజ్ వాల్యూమ్స్ తోటి మంచి వండర్ఫుల్ అక్యుములేషన్ ఆ లెవెల్స్ దగ్గర జరిగిందనమాట అండి. సో అందువల్ల రీసెంట్ టైమ్స్లో అంటే అన్లెస్ ఏదైనా మేజర్ ఏదైనా ఉంటే తప్ప 20,200 ఇప్పుడప్పుడే బ్రేక్ అయ్యే పరిస్థితి కనిపించట్లేదు. ఓకే అండి, అది దృష్టిలో పెట్టుకోండి. ఓకే అండి. సో దాన్ని బట్టి మీ పొజిషన్స్ మీరు ప్లాన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఇన్స్టిట్యూషన్స్ ఇంకా డేటా ఈరోజు ఇంకా అప్డేట్ అవ్వలేదన్నమాట అండి. సో ఇది నిన్న డేటా కదా, సో ఈరోజు ఇంకా డేటా అప్డేట్ అవ్వలేదు. And coming to advance decline, look at this friends, 40 companies Nifty 50లో పెరగడం జరిగింది. నిఫ్టీ 500లో 300 కంపెనీస్ పెరగడం జరిగింది. సో ఓవరాల్గా సో మార్కెట్లో స్ట్రెంత్ ఉందనేది మనకు అర్థమవుతుంది. And at the same time India VIX అనమాట అండి. యాక్చువల్గా మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, now People are in euphoria, craziness ఉందనేది ఎలా అర్థమవుతుందంటే కాల్ ప్రీమియంకి పుట్ ప్రీమియంకి ఎట్ the money దగ్గర ఏటీఎం ప్రైజెస్ దగ్గర మీరు కంపేర్ చేస్తే చాలా డిఫరెన్స్ ఉందన్నమాట అండి. There is huge difference అనమాట అండి. అంటే అగ్రెసివ్గా కాల్ సైడ్ బయింగ్ జరుగుతుంది. అండ్ మోర్ ఓవర్ మీకు తెలుసు కదండి, ఎవరైతే రైటింగ్ చేస్తారో they will be in panic, they will be buying. అందువల్ల కాల్కి డిమాండ్ ఉంటుంది అనమాట అండి. And people will be buying more calls, ఇంకా పెరుగుతుంది కదా అని కాల్ కొనేవాళ్ళు ఎప్పుడైతే అంత డిమాండ్ ఉందో డెఫినెట్గా దాని ప్రైస్ పెరుగుతూ ఉంటుంది కదా. అండ్ పుట్ సైడ్ రైటింగ్ జరుగుతూ ఉంటుంది, అందువల్ల పుట్ ప్రీమియం తక్కువగా ఉంటుంది ఆబ్వియస్గా, ఎందుకంటే పైకి పెరుగుతుంది కాబట్టి people are aggressively shorting the put side అనమాట అండి. ఓకే, సో అందువల్ల పుట్ సైడ్ ప్రీమియమ్స్ అన్నీ తక్కువగా ఉన్నాయి. ఎట్ the money మీరు తీసుకుంటే క్లియర్ కట్ కంపారిజన్ మీరు క్లియర్గా చూసుకోవచ్చు అనమాట అండి. సో బట్ ఏదైనా డిక్కే వస్తే మాత్రం వండర్ఫుల్ మనీ అనేది మనం we can make call side అనమాట అండి. బట్ కానీ at the same time that comes with the risk అనమాట అండి. రిటర్న్ ఎక్కువ ఉందంటే రిస్క్ ఎక్కువ ఉంటుంది, there is no question about it, both are proportional అనమాట అండి. అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. But VIX is right elevate అవుతూ ఉందన్నమాట అండి. సో దాని మేజర్ 20 లెవెల్స్కి అలా వెళ్ళిందంటే మాత్రం భయంకరమైన వాలటాలిటీ మన మార్కెట్లో చూస్తాం అనమాట అండి. ఓకే, సో 30 అబవ్ వెళ్ళిందంటే that is generally panic, extreme panic button ఉన్నప్పుడు మాత్రమే, బాగా మార్కెట్లో ఫియర్ బాగా ఎక్కువ ఉన్నప్పుడే జనరల్గా అలాంటి వాలటాలిటీ విక్స్ అనేది మనం హిస్టారికల్గా చూడడం జరిగింది. బట్ సో జనరల్గా పాజిటివ్గా బుల్లిష్గా ఉన్నప్పుడు కంఫర్టబుల్గా ఉంటుంది, సెంటిమెంట్ బాగుంటుంది కాబట్టి ప్రీమియమ్స్ రీజనబుల్గా ఉంటాయి, విక్స్ కొంచెం స్టేబుల్గా ఉంటుంది. బట్ కానీ ఇప్పుడు యుఫోరియాలో ఉంది కాబట్టి విక్స్ ఎలివేటెడ్గా ఉంది. యాక్చువల్గా అది కూడా ఒక ఎఫెక్ట్ అనమాట అండి. విక్స్ వల్ల కూడా ప్రీమియమ్స్ డికే రాలేదు. ఈ సిరీస్ రేపటితో ఎక్స్పైర్ కంప్లీట్ అవుతుంది కదా ఫ్రెండ్స్, డిసెంబర్ సిరీస్. మరి జనవరి సిరీస్లో ఏదన్నా మళ్ళీ విక్స్ కూల్ అవుద్దా లేదా అని చూడాలి. యాజ్ ఆఫ్ now అయితే మాత్రం సో ప్రీమియమ్స్ అన్నీ చాలా ఎలివేట్ అయిపోయి ఉన్నాయి. ఎవరైతే ఆప్షన్ రేటింగ్ చేస్తారో, స్ట్రాటజీస్ చేస్తారో అందరూ కూడా they are in trouble అనమాట అండి. Okay right, so that is market friends. అందువల్ల ఏంటంటే so we have to keep on updating our strategies. 1 year పాటు మంచి రిటర్న్ ఇచ్చిన సేమ్ స్ట్రాటజీ సో ఈ నెల it hit hard అనమాట అండి. సో అది చాలా లాస్లో అయిపోవడం జరిగింది, రైట్. సో అందువల్ల ఏంటంటే సో కేర్ తీసుకోవాలన్నమాట అండి. దాన్ని బట్టి మన స్ట్రాటజీస్ మనం అప్గ్రేడ్ చేసుకుంటూ ఉండాలి. సో కొత్త స్ట్రాటజీస్ మనం డెవలప్ చేసుకుంటూ ఉండాలన్నమాట, right. Coming to global indices, global markets are looking whichever are in open like operating అనమాట అండి. సో కొన్ని మార్కెట్స్ హాలిడే ఈ రెండు సీజన్ కదా, సో క్రిస్మస్, బ్రిడ్జింగ్ డే ఇలాంటి హాలిడేస్ తర్వాత సో ఆ మార్కెట్స్ ఎలా రియాక్ట్ అవుతాయి నెక్స్ట్ దాని నుంచి ఫర్దర్ డెవలప్మెంట్స్ అనేవి చూడాలన్నమాట అండి. Okay, so US markets I think నిన్న పాజిటివ్గా క్లోజ్ అయినాయి అనమాట అండి. సో ఎప్పుడైతే ఓవరాల్ గ్లోబల్ సెంటిమెంట్ పాజిటివ్గా ఉందో మన మార్కెట్స్ కూడా పాజిటివ్గానే ఉండడం అయితే జరిగిందనమాట అండి.
కమింగ్ టు సెక్టర్ అనాలిసిస్ చూద్దాం ఫ్రెండ్స్. ఏ సెక్టర్ ఎలా పర్ఫామ్ చేసిందో చూస్తే కనుక look at this friends, PSU bank. Okay, యాక్చువల్గా IT బాగా పెర్ఫామ్ చేసిందేమో అనుకున్నాను, సో Nifty <laughs> బాగా పెరగడానికి, బట్ కానీ నిఫ్టీలో మేబీ రిలయన్స్ లాంటి హెవీ వెయిట్స్ ఏమన్నా support చేసి ఉండొచ్చు, ఏ particular maybe auto stocks related, but అవి ఎక్కువ వెయిటేజ్ కాదనమాట అండి. Banking stocks and IT stocks mostly weightage ఎక్కువ అనమాట. సో అయితే IT stocks are holding కూడా రీజనబుల్గా హోల్డ్ అవ్వడం జరిగింది. Banking especially PSU bank index 2% పెరిగిందనమాట అండి. And auto 1.5%, metal 1.4%, bank Nifty 1.2% ఈ విధంగా. సో వండర్ఫుల్గా పెరగడం జరిగింది. అయితే ఇంత బుల్లిష్ మార్కెట్లో యాక్చువల్గా నిన్న ఈ సిపిఎస్సి ఇండిసెస్ ఏవైతే ఉన్నాయో అవి పాజిటివ్ కదా, అవి లీడింగ్ సెక్టర్స్ కదా, ఈరోజు అగైన్ ప్రాఫిట్ బుకింగ్ అనేది సో రావడం జరిగింది అనమాట అండి. సో ఇక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, డబుల్ టాప్ కనిపిస్తుంది, బట్ డైవర్జెన్స్ క్లియర్ కట్గా స్ట్రెంత్ తగ్గుతుంది. ఓకే, సో ఈ కొన్ని కొన్ని సెక్టర్స్లో సో అనేది మనకు క్లియర్గా విజిబుల్గా కనిపిస్తుంది కాబట్టి సో ఇండివిజువల్ స్టాక్స్లో మీ ట్రైలింగ్ స్టాప్ లాస్ హిట్ అయితే మాత్రం there should not be any compromise. Okay, so హ్యాపీగా ప్రాఫిట్ బుక్ చేసుకోండి. Again you'll get opportunities, again you'll be getting good dips అనమాట అండి. మార్కెట్లో కరెక్షన్స్ రాకుండా కంటిన్యూగా వెళ్ళిపోయే ఛాన్స్ లేదు. 2 నెలలుగా అన్స్టాపబుల్, రైట్? 2 నెలలుగా almost it's a crazy crazy move, except this red candle తప్ప మేజర్ డిప్ అయితే అసలు లేనే లేదనమాట అండి. ఒకే ఒక రోజు కొంచెం శాంపుల్గా సెల్లింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎనీహౌ 2% దాకా ఫాల్ అనేది మనం చూసాం కదా. సో they cannot dump, ఒకేసారి వాళ్ళు సెల్ చేయలేరు కదండి. సో ఈ విధంగానే మార్కెట్ పెరుగుతున్నప్పుడు స్లో స్లోగా వాళ్ళు డంప్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇలాంటి జర్కులు ముందు ముందు కూడా మనకి <laughs> రెడీగా ఉండాలన్నమాట అండి. సో అందువల్ల ఏంటంటే కొంచెం ప్రాఫిట్ బుకింగ్ మోడ్ అనేది నేనైతే అడ్వైజబుల్గా వే ఆఫ్ డూయింగ్ అనేది నా ఒపీనియన్ అనమాట friends, right? Next coming to stock ideas. ఈరోజు స్టాక్ ఐడియాస్ ఏం లేవన్నమాట అండి. అండ్ యూట్యూబ్ కామెంట్స్లో నిన్న యాక్చువల్గా నేను మీకు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో చిన్న ఎక్సర్సైజ్ ఇవ్వడం జరిగింది. సో మీరు ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు యాక్టివ్గా చూశాను, బట్ కానీ so only one and only Umareddy గారు. So that is why he's my favourite follower అనమాట అండి. ఓకే, సో ఆయన ఫార్మా స్టాక్స్లో బ్రేక్అవుట్ వచ్చింది, మీరు కూడా స్టడీ చేయండి అని చెప్తే కామెంట్స్లో ఆయన రెండు షేర్ చేయడం జరిగింది. సో వెరీ గుడ్ అండి ఉమారెడ్డి గారు, సో కరెక్ట్గా స్పాట్ చేశారు మీరు. ఓకే, సో లారస్ ల్యాబ్ అనేది అంటే యాక్చువల్గా ఇది మొమెంటమ్ బ్రేక్అవుట్ ఫుల్ ప్లెడ్జ్డ్ కాదు కానీ బట్ ఒక కన్సాలిడేషన్ జోన్, ఒక ఫాల్ తర్వాత ఒక కన్సాలిడేషన్ అవ్వి it's a very good breakout అనమాట అండి. అండ్ డిస్క్లైమర్, నేను కూడా already I'm holding this position అనమాట అండి. So kind of triangle pattern కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. So overall rounding bottom or you can say call it as cup and handle pattern. Okay, so cup and handle pattern లాగా సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. సో ఆ cup and handle pattern breakout అవ్వింది కాబట్టి సో టార్గెట్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తున్నాయి అనమాట అండి. సో నెక్స్ట్ ఉమారెడ్డి గారు షేర్ చేసింది మనకి హికాల్ అనమాట అండి. మీరు కామెంట్స్లో చూడొచ్చు, ఈ రెండు స్టాక్స్ అయినా షేర్ చేయడం జరిగింది. బట్ ఉమారెడ్డి గారు హికాల్ ఇంకా బ్రేక్అవుట్ ఎట్ టు కన్ఫర్మ్ అనమాట అండి. సో హికాల్లో బ్రేక్అవుట్ ఇంకా రాలేదు. So still there are over head resistances కనిపిస్తున్నాయి కదండి. ఆ రెసిస్టెన్సెస్ జోన్ ఏదైతే ఉందో 340 లైక్ 330 లెవెల్ దాటిన తర్వాత మాత్రమే we can consider, right. So అయితే ఇది బ్రేక్అవుట్ కింద కన్సిడర్ చేయడానికి లేదండి ఉమారెడ్డి గారు. So we have to wait for it, right. So లారస్లో మనకు బ్రేక్అవుట్ కన్ఫర్మ్ అయింది, బ్రేక్అవుట్ అవ్వింది. బట్ కానీ సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక సో క్లియర్గా ఇంకా బ్రేక్అవుట్ అయితే అవ్వలేదన్నమాట అండి. సో ఎందుకంటే ఇలా మేజర్ ఓవర్ హెడ్ రెసిస్టెన్సెస్ ఉన్నప్పుడు so there is a chance అనమాట అండి. సో అక్కడి నుంచి ఒక సెల్లింగ్ 340 తర్వాతే స్టాక్లో మూమెంట్ కనిపించే ఛాన్స్ ఉంది. ఇంకా వాల్యూమ్స్ అవి పికప్ అవ్వాల్సిన అవసరం ఉందన్నమాట అండి. సో అందువల్ల ఏంటంటే ప్రస్తుతానికి అయితే ఇందులో ఇంకా బ్రేక్అవుట్ అయితే రాలేదన్నమాట అండి ఫ్రెండ్స్, రైట్. ఓకే అండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు మార్కెట్ అప్డేట్. I hope ఈ వీడియో మీకు నచ్చింది ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. అదేవిధంగా మీ రిలేటివ్స్ ఫ్రెండ్స్కి అందరికీ మన ఛానల్ గురించి తెలియజేయండి. Thank you for watching the video. Bye.